యాభై ఏళ్ల వారికి పింఛను, ఇది ఎన్నికలకు ముందు ఒక అతిపెద్ద హామీ కూటమి ప్రభుత్వం, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రజలకి. కానీ ఇప్పుడు అది ఎప్పుడు అనేది క్లారిటీ లేదు, దాని గురించి ఆ ఊసే ఎత్తట్లేదు, దాని గురించి మాట్లాడట్లేదు. అయితే ఈ పాయింట్ని మండల్లో వైసీపీ ఎమ్మెల్సీలు రేజ్ చేశారు. వాస్తవానికి అసెంబ్లీలో రేజ్ అవ్వాలి ఇలాంటివన్నీ, కానీ అసెంబ్లీకి వెళ్ళట్లేదు కదా ప్రతిపక్ష నాయకులు ఎవరు కూడా, పదకొండు మంది కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు. అందుకే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారందరికీ యాభై ఏళ్ళకే పింఛనిస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పాలి అంటూ శాసనమండలిలో వైఎస్ఆర్సీపీ సభ్యులు ప్రభుత్వాన్ని నిలదీశారు. అధికారంలోకి వచ్చి పది నెలలు అయినా సరే ఈ పథకం అమలు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. శాసనమండలిలో యాభై ఏళ్లకే పింఛను అంశంపై సుదీర్ఘ చర్చ జరిగింది. ఈ సందర్భంగా పింఛన్లు అందుకుంటున్న వారిలో పన్నెండు లక్షల మంది వీరు ఉన్నారంటూ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మరో సందర్భంలో వితంతువులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలకు ఇస్తున్నామని వెల్లడించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఇస్తున్నారా లేదా అంటూ గట్టిగా నిలదీయడంతో చివరకు ఈ పథకం అమలుకు సమయం పడుతుందని తేల్చి చెప్పేశారు. అంటే ఇక్కడ ఆ పింఛన్లు పింఛన్లు ఇస్తున్నాము, వికలాంగ పింఛన్లు అంటే అది వేరు కదా, అది యాభై ఏళ్ళలోపు తీసుకుంటారు. అది ఎందుకు వికలాంగ కోట, దివ్యాంగుల కోట అది. అలాగే వీళ్ళు కూడా వితంతువులు పింఛను, అక్కడ వయసుతో సంబంధం ఏముంది, అక్కడ వితంతు అనేది అది ప్రామాణికం. దానికి దీనికి లింక్ పెడితే ఎలాగా? ఇప్పుడు అదే చర్చ నడుస్తుంది. కానీ వీళ్ళు చెప్పింది ఏంటి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు యాభై ఏళ్ళు దాటితేనే పింఛన్ ఇస్తాము అనేది ఎవరికైనా అది సామాజిక భద్రత పింఛను, దాని గురించి మాట్లాడాలి. ఆ చర్చ లేదు, ఆ క్లారిటీ లేదు ప్రభుత్వం దగ్గర.